మాట్లాడే మాది మాట్లాడేలేదంటే మాట్లాడే లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడను అయ్యో నేను అనుకున్నా కూడా వెళ్ళి మాట్లాడినా కూడా స్పీకర్ ఫోన్ అండి ఎలా వెళ్తాను అందుకే బ్లాక్ లు పెట్టేది మళ్ళీ దీనికి నోరు ముసుకునే పోతాను నోరు ముసుకొని ఎట్ట పోతాను ఎక్కడా ఫోన్ మాట్లాడుతా ఉన్నారు మాట్లాడి మాట్లాడాలంటున్నారు కదా మాట్లాడకుంటాను మాట్లాడి మాట్లాడుతున్నాదండి నేను నిన్న వచ్చాను చేస్తే మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుతున్నాం చెప్పండి చెప్పండి ఏంటది గౌర ప్రాణానికి ప్రాణం గౌరవించా నిన్ను నువ్వు ప్రవీణ్ ని ఫోన్ చేసి కేర్ టైం చేస్తాడు అంటావా ఫోన్ చేసి విషయాలు ఫోన్ చేసా ప్రవీణ్ నీటిలో పదాలు విశ్వ నాకు సంబంధం లేదు అమ్మ మాట్లాడే లేదంటే లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను అయ్యో నేను అనుకున్నా కూడా ఎట్లా స్పీకర్ ఫోన్ అండి ఎలా వెళ్తాను అందుకే బ్లాక్ చేసి పెట్టేది మళ్ళీ తీసేది మీ అవసరానికి వెళ్ళి

మాట్లాడు పిల్లండి నేను నిందాక వచ్చాను మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుకుండా చెప్పండి చెప్పండి ఏంటది నా చెప్పండి ఆర్ యూ గ్రోటస్ पाणी फोनी श